dasara పండుగ దావత్ చేసుకుంటున్నాం. కోడిని కోయనీకి కత్తులు తెచ్చినాం, కోడిని తెచ్చినాం.
కోడిని కోయనీకి మొద్దు తెచ్చినాం.
కూర చేయనీకి బాండి తెచ్చినాం.
మసాలాలు అన్ని తెచ్చినాం.
దాంట్లో బొంగులు బిడి తెచ్చినాం.
చేతులు కడుక్కొని తాగి చెప్పి చేసుకుంటున్నా.
ఇక్కడ పెట్టిర్రా అన్ని. మేము పోయి కోడిని చికెన్ చేసుకొని వస్తాం.
మేము దాన్ని ఇక్కడ. మీ అందరు కూడా పోయి, మీరందరూ కూడా పోయి కట్టెలు అనేసి మంట పెట్టి మేము వస్తాం. బిందె చూపుతారు, బరువు బిందె.
ఏ, రాలేదు
జల్ది జల్ది రే, మళ్ళా పోయినసారి లెక్క దావత్ ఫెయిల్ అవుతుంది. ఇది నాటుకోడి కాదు, బయలు కూడా జల్ది జల్ది నీట్ చేయాలి.
అవురా.
వాన పట్టేస్తుంది, వాన మొదలవుతుంది చాలా.
పోయినసారి అట్లనే మనం దావత్ చేసుకోలేకపోయాం.
చేసుకోవాలి.
మొత్తం వానలనే.
కింద తల్లి, పైన తల్లి.
నీకు మంచిగా తీసుకో.
ఇది ఆ ముద్దడ పెట్టి నీళ్ళు తీసుకురా. ఓ, తీసుకొస్తావురా.
ఈ దబ్బ దబ్బ వస్తుంది మంచిగా.
అన్నీ మంట చేయాలి, జల్ది మంట పెట్టు.
మనకి ఎప్పుడు మంట పెట్టమని?
మంట పెట్టమని చెప్పండి. తీసుకొచ్చిన రెడీలు. అదే ఆ చిన్న పిల్లలు పోయి ఆడ, ఆ పిల్లలు పోయి మన రాజు తీసుకొచ్చి మంట పెట్టి మంచిది. చెప్తావురా. పెట్టురా, మంట పెట్టి, కట్ట పెట్టి.
అందరికి చెప్పు కానీ నువ్వు మాత్రం ఏ పని చేయకు.
నేనేం చేయలేరా, నీళ్ళు తెచ్చినా, అన్ని తెచ్చినా, మీరే చేస్తలేరు.
ఆడుకుంటున్నాం, ఆ నుంచి తీసుకొని వచ్చినాం ఇంత బరువు బరువు రాళ్ళని. చూసలేవా మళ్ళా?
అమ్మా, అంత దూరం నుంచి మేము తీసుకొస్తే నువ్వేమో మమ్మల్ని గిట్ల అంటావు నాన్న నువ్వు.
మా పిల్లలు బాగా కష్టపడతారు ఈ దాంట్లో.
అమ్మో, అయితే లేవు. ఇంత బరువు బరువున్నాయి. అమ్మో. అరే, మనమేమో ఇంత కష్టపడి చేస్తుంటే
చిట్టన్ననేమో అదే చెప్తుండ్రా మనని.
వాళ్ళేమో, అరే వాళ్ళేమో కోడినేమో వాళ్ళు కోస్తుర్రు, మనమేమో రాళ్ళు తెమ్మంటుర్రు అంత దూరం నుంచి.
బరువు బరువు రాళ్ళు తెమ్మంటుర్రా మనని.
ఇంత బరువు లేరా, మూడు రాళ్ళు.
నెక్స్ట్ మనం కూడా ఏ పని చేయకుండా
మనం అసలు పనే చేయొద్దు, కూర్చోవాలి, వాళ్ళే చేయాలి మొత్తం.
మనమైతే పొయ్యిరాలు మంచిగా పెట్టి మంట పెట్టి పక్కకు తెద్దాం, అన్ని పనులు వాళ్ళే చేస్తారు.
అరే అట్లా అనొద్దురా, పనులు అన్నప్పుడు అందరం కలిసి చేసుకోవాలి, మనం కూడా చేసుకున్న సహాయపడదు. సరేరా, మనం అయితే రాళ్ళైతే సెట్ చేద్దాం. సరే, పద, గడ లేవాలి. ఏ, గిడ లేవాలి, గిడ.
ఏమైనా ఇంకా ఇంత లేరా? కొంచెం ఇస్తారు.
కడ్డ
వాళ్ళ పిల్లలు అంటే మంట పెట్టి అప్పటికే. వాళ్ళ మంట పెట్టి
ఊరికే అక్కడ ఇక్కడ ఊలాడుతుంది. దెబ్బ దెబ్బ ఇస్తాను.
మంట పెట్టి జల్ది జల్ది మంట పెట్టి.
కోడి గొంతు వీకేసేదారా? మనం ఊరికే అక్కడ ఇక్కడ ఊరుతుంది.
మంట పెట్టాలా?
మంట పెట్టి పోర్రా దబ్బున.
మీరు ఇంకా ఏం లేనట్టు.
అయిపోయింది, అయిపోయింది, పో.
మరి ఇంకా ఏం లేరు కానా?
కాల్చాలి, చేయాలి. మంట అయితే పెట్టుకోరి, తొందరగా అయిపోయింది మరి.
తలకాయ.
కడుక్కొని వచ్చేదా రా మీ తోటి, పోనీ.
అది మంట పెడుతున్నా మరి.
మంట పెట్టి పోరు బే.
కత్తులు వాడక చాలా రోజులు అవుతుంది, ఇలుం పట్టింది, ఇప్పుడు కడగాలి దీన్ని.
నీట్ వాడు. మన ఇక్కడ కోడిని పొతం చేయడం మంచి నీట్గా, పెళ్లి కూతురులాగా వేయాలి. ముసాబ్ మంచిగా ముసాబ్ చేసి, ముసాబ్ చేయడం మంచిగా, మంచిగా పెళ్లి కూతురు లాగా ముసాబ్ చేసి
మెల్లగా ఇప్పుడు కాలుసుకోవాలి.
నువ్వు వీడికి ఎందుకు వచ్చినా మంట పెట్టమంటే?
అగ్గిపేటకు వచ్చినానా? అగ్గిపేట ఏడుంది? వాళ్ళతో హోటల్ ఏంది?
పట్టు, పట్టు తీసుకో. మళ్ళా రాకు ఇక్కడ.
ఎందుకు రావద్దా? చూడనీకి రావద్దా?
చేసుకొని తీసుకోకుండా డైరెక్ట్ అక్కడ వస్తా.
మీరు అంత లేట్ చేస్తున్నారు, అప్పటి నుంచి ఆడ తోలు వీకిరు, ఈడ గదేనా?
లేట్ అంటే కోడి లేట్ అవుతుంది రా, మీరు మంట అయితే పెట్టుకొని వస్తున్నాం.
చూసాను, నేను చూసా. చూస్తున్నా నాకు సేపు. ఎట్లా చేస్తారో చూసా.
ఇది బండి మీద ఎట్లా పెట్టి?
పక్క బండి మీద వేసుకో.
ఇదిగో, ఇదిగో.
దాన్నే కదా ఎట్లా నేను.
అదే, అన్ని తీసుకో, అని ఆ కార్జాలు అన్ని తీసుకొని వస్తాం,
బా, నేను అడిగి తీసుకో.
కత్తికి, కత్తి.
అరే, ముద్దు అడగాలరా.
అట్లా మధ్య తీసుకుని రా, ఆడ పెట్టి, ఆ బాండ పెట్టి, ఆ మధ్య తీసుకుని రా,
ఇప్పుడు కొత్తమైతే అయిపోయింది కోడిది. ఇప్పుడు మంట పెట్టారో పెట్టలేదు చూడాలి పిల్లలు. ఒకనొకని పని చెప్పాలి ఇప్పుడు మంట పెట్టకు. ఏ మంట పెట్టిరారా? అరే బాండ్లో దుమ్ముందా చూడురా.
ఉంది.
అరే బాండ్లో దుమ్ము, దుమ్ము చూడకుండా ఏం చేస్తున్నా? కొడుకులారా పని చేయకుండా నడు బిడ్డలారా, పని చేయకోరు మొత్తము అడుగు పోరి. నిలబడి ఏం చేస్తారు?
నీళ్ళు ఎక్కువ లేవు.
నీళ్ళు ఆడ బిందెలు ఉన్నాయి, తేపోరి.
ఒకటే బిందె, మన కూర వేయనీకే, నిండా నాకు ఇది జరుగురా, ఇదిగో దీని మీద పెట్టరు కూర, దీని మీద పెట్టరు అన్న.
ఇప్పుడు ఏరా?
కాదు.
మంచిగా కట్ చేసి.
కొడుకులారా లాస్ట్ వరకు చూస్తుంది, దీనికి ఈగలు ఆడకుండా చూసుకోరు. నేను వచ్చే వరకల్లా ఒక్క ఏ ఊర్లో ఆడవు.
మీరైతే పెట్టుకోరు మంట. మేము చూసుకోలేం కానీ. మీరు చేసే చేయరా అంటే మాకు చెప్పుకుంటూనే ఉంటారు. పట్టుకోరి అన్నం చట్నీ కాదు, చలికాలం ముందు తక్కువ అవుతా.
మీరు పోయి ఆడ చికెన్ చూసుకోపోర్రా అంటే మళ్ళీ ఈడికి వచ్చి రంగో ఈగలు ఆడుకున్నా పో.
అరే, ఏం కాదు, వాడు. ఓ, తిననే బే, కొద్దిగా తక్కువ అవుతుంది.
అరే చందు, ఏమైరా ముద్దు తీసుకురా, మంచిగా కూర్చున్నావు వచ్చి.
అరే తీసుకురాలే, ఈ పిల్లలు పని చేస్తలేరు, ఏం చేస్తలేరు, అందరు జోలు పెట్టుకుంటూ కూర్చురు.
వాళ్ళు పెట్టారుగా.
ఆ కోడిని చూసుకోపోరా అంటే ఆ కోడిని చూసుకుంటలేరు.
ఏం చేతలే మనం మాకు ఏమనుకుంటున్నాము? మేము మంట పెడితే అనుకుంటలేదు.
ఫోన్ కన్నా కొంచెం చెప్పొచ్చు రా ఇక్కడ.
ఆ.
వచ్చి ఇక్కడ జోలి పెడుతున్నావు మంట పెట్టుకుంటా.
కాదన్నా, మేము పెడితే అంటుకుంటలే అన్న. అట్లని మీరు పెద్దోళ్ళు ఏం చేయనికురు మా పిల్లలకు.
అందుకేగా పెడుతున్నాం కా పిల్లలు ఈగలాలే చూసుకోరా
మొద్దుకే
ఆహా,
బాయ్.
మొద్దు మొద్దు మొద్దేరా.
కాదన్నా, అవును అన్న, మీరు ఇంతకు మాకు రాళ్ళు మాతోడ
ముద్దంట. మొద్దురా మొద్దురా.
అంత ఇంత బరువునైనా మేము మునమే కొట్టి అంటే మా ఇంకా కొట్టేయడము.
తేవాలరా, తేవాలరా మళ్ళా
నేను వాడు తిను వాడు అందరం కలిసి పోతుండే కోడి.
ముద్దుడ పెడతారు కదా రారా, వాడు మతి మారి ఫోన్ కింద చెప్తారా? చెప్పింది ఇది అన్ని ఆడే పెట్టొచ్చిండు.
ఏ చిట్టి తేవే డబ్బునా.
ఎవరో ఎప్పుడు ఏమొత్తుకుంటారా ఏమో నా మీద ఇప్పుడు.
ఆగరా ఆగరా, కొంచెం కూడా ఆరే ఈడికే చేస్తున్నావు, ఆడికే వాడు అడుగుదాం పా. అట్లే లేదు.
ఆడికి అప్పటికి చెప్తున్నా
అట్లే చందా నీ దగ్గర తీసుకో ఆడికి.
అరే కట్టెలు తీసుకోపోరా పోర్రా ఇంకిని తీసుకురా పోరు ఇడికి. డబ్బులు తీసుకురా కానీ
బాగా మండింది ఇప్పుడే. ఎందుకు పెట్టినా కదా కూర ఉడక ముందుకే.
మంట ఇంకా కడాయి పెడతాం ఇంకా అయిపోయా డబ్బున.
కూరనే కొట్టలేరు కానీ ఇంకా
అరే మంట అయితే మండుకోవాలి కదా ఫస్ట్.
ఓ ఇంత పెద్దగా మండుతుందన్నా, మంచి అవుతుంది. మీరు ఏందో చేశారు.
డబ్బు నేస్తే అయిపోతుంది ఇక.
అరే ఏమన్నా ఇప్పటిది తీసుకురా పోతే.
అరే అవును రా, తీసుకో.
అది తీసుకురా నల్ల కవర్.
కూర దీంట్లో కొడతారా?
కొట్టింది నీకు.
అవునా? అందులో అయితే మళ్ళీ నూనె అవంతా అట్లా
చిన్న షాకు ఆనంట చూడరా, ఓడ ఇస్తున్నా ఓడ ఇస్తున్నా ఎట్లా?
కాదు, కూర కొట్టే సార్ పక్కకే పెట్టారు.
ఎందుకురా?
అందులో అయితే మళ్ళీ స్టార్టింగ్
బాడీ అడిగిరా ఫస్ట్.
ఏ చిన్న చాకేదిరా,
నూనె.
అరే ఇస్తరాకు ఇస్తారా ముందు ఇస్తరాకు ఇస్తారా మరి.
ఏ చిన్న చాకేదిరా,
ఇంకా పెద్ద షాక్ అక్కడ ఉంది.
ఓ కుక్కర ఇస్తరాకులు తెపోర్రా కోడి నీకే.
చిన్న షాక్ ఏది?
ఇంకో ఇస్తాను చూడు వానికి. ఓ మనం ఎంతమంది ఉన్నామా నువ్వు చెప్పు.
ఏ నూనె ప్యాకెట్ నా దగ్గర ఉంది రే.
పోరి.
వీడు తీసుకోవడం ఇదిరా.
నాకు చీమ చంపారనా?
చిన్న చిన్న కొట్టరా అని చెప్తున్నా.
చీమ అవుతుంది అన్ని. చిన్న కూడా నా జరా
చిన్న చిన్న కొట్టరా రమేష్ జరా.
తిననీకి రాదు పెద్ద కొడితే.
కొట్టుకుంటాను లెగ్ పీస్ కానీ
చిన్న నీట కొడతా అలాగే కురుకుగా చేత ఎట్టకూరి చేతుల మీద పడతాయి మళ్ళా.
అన్న చూసుకొని కొట్టనా, అంగి మీద పడుతుంది.
దూరం జరుగు మళ్ళా.
దూరం జరుగు.
చూసా.
ఆ కొవ్వు తీసేద్దాం.
కొంచెం అందేసి.
అదే నన్ను అట్లుంది.
ఆ పిల్లలతో తోలుకొస్తే ఊకే పని చేయరు కానీ ఊకే తలకాయ నొప్పి ఉంటుంది, ఇలా తోలుకరా బుద్ధి కాదు. ఇంకా
ఎందుకు అంటున్నావు మమ్మల్ని? ఎందుకు అంటున్నావు?
ఈ పని చేయరు మళ్ళా జల్దీ జల్దీ పని చేయరు, ఏం చేయరు, ఊకే తలకాయ నొప్పి ఉంటుంది చాలా మీ దగ్గర.
ఏమో ఏమో అర్థం కాదు నాకు. ఆ రాళ్ళు మీరు ఎత్తినుండి తెలుస్తుండేనా?
ఆ రాళ్ళకే నేను ఇంకా కోడిని పొతం చేయాలి. ఏమో షార్ప్ లేవు,
అది ఎవరికైనా వస్తుంది. వాడు చేస్తాడు, ఇచ్చేవాడైనా వాడైనా మంచిగా చేస్తాడు.
ఇవి క్వశ్చన్ లేవు, ఇవి మీ చేతుల మీద కొట్టుకుంటారు చిన్న పిల్లలు మళ్ళా.
మళ్ళీ మీరే మేమేమో రాళ్ళు తేవాలి, మా బట్టలు ఖరాబ్ అవుతున్నాయి, రాళ్ళు తేవాలి మేము. ఇంత పెద్ద ఉన్నాయి మేము, మీరేమో మధ్యలో వచ్చి మళ్ళా మమ్మల్ని అంటున్నారు ఏందన్నా?
తేవాలి మళ్ళా. అరే
ఆ దావత్ ప్లాన్ వేసుకుందే మేము ఫస్ట్.
మేము రాకుండా ఉంటే నువ్వు మీరేం చేయకుంటున్నారా?
ఎందుకు ఏం చేయలేదు, మన కోడి కాకపోతే బిర్యానీ తెచ్చుకుంటుండే.
మేము వచ్చినందుకు బిర్యానీ ఆడ బిర్యానీ రా, మీరు రావాలా, మీరు జడ్చర్ల పోవాలి. ఇప్పుడు మీరు బిర్యానీ తెచ్చుకోవాలనా?
మేము పోతుండే ఆటోకు పోయానే తెచ్చుకుంటుండే. మాకు పెద్ద లెక్క నాన్న, మేము ఎన్నిసార్లు పోయినాం, మా చెప్పులకే మేము పోయినాము.
మీరు పోతారా?
ఇంకా బిర్యానీ
మీరు పోతారు. చెప్పులు అంటే చెప్పులు వేరే, బిర్యానీ వేరే, పైసలు ఎక్కువ పెడతారు మీరు.
ఏం లేనాడ.
చిట్టి, అరే మనం పైసలు కూడా వేయలేము, మనం మంచిగా దావత్కి వచ్చినాం.
అవురా.
పైసలు వేయలే, ఏమి వేయలే, మంచిగా మొత్తం తిందాం.
మనం వేసామని అట్లా పెట్టినాం కానీ వేయలేమే వేయలేం.
మొత్తం మంచిగా తిందాం,
తిందాం తిందాం పోదాం తిని.
తిందాం, ఇంటికి పోదాం, పండుదాం అంతే. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అంతే. అట్లా ఎక్కువ సరేనా?
నువ్వు చెప్పు.
అరే వాళ్ళకి తెలియకూడదు చూడరా, మనం పైసలు వేసి పైసలు వేయలేమని దాంట్లోకి చేసిన దీంట్లోకి చేసినామని చెప్దాం. పెట్రోల్కి దాంట్లోకి దీంట్లోకి అని చెప్దాము. అప్పుడు వేయకుండా లాస్ట్ తిన్నాక ఇంటికి పోదాం అంతే.
ఇంటికి పోదాం. అంతే.
అరే పొయ్యి అక్కనే పోతారా? డబ్బులు రానికి తెలియదారా మీకు?
మీకే లేట్ అవుతుందిరా.
ఎక్కడ పోతే అక్కడనే పోతారా, ఇంకేం రారా?
నేను మూతపర్లాక వాళ్ళకి చెప్తున్నా, నేను పోకున్నా. నువ్వు కూడా పోవచ్చు కదా ఇంకా.
నా కాలుకి దెబ్బ తాకింది.
ఓ నీకు అన్ని వాళ్ళు బాగా చెప్తాయా అన్ని కాలు దెబ్బ
కానీ అగో మొద్దు అన్ననేమో అది మొద్దు అక్కడ పక్కకి పెట్టమన్నాడు, నాకు కాలు మీద పడ్డది.
పోయిన వాళ్ళకి ఏం కాలేదా? వాళ్ళకి నొప్పులకి లేవా?
మేము ఆడ కింద పడ్డాం.
ధనుష్ మంచిగా కొడుతున్నారా ఆయన? నేనేమో అనుకున్నా కానీ,
మా తాత
అవురా మంచిగా కొడుతున్నావు కదా, మంచిగా పీసులు పీసులు.
ఏమో అనుకున్నా కానీ మంచిగా కొడుతున్నావు.
మేము తెచ్చుకుంటుండే వస్తానా, మేము తెచ్చుకుంటుండే పట్టు ఆరోగ్యం.
కట్టుకోలే లాగానే కొడుతున్నావు ఆయన. కట్టుకోలే లాగానే కొడుతున్నావు.
అయితే కట్టుకున్నారేమో ఆధార పరిస్థితి.
మేము ప్లాన్ వేసుకుంది మేము, మిమ్మల్ని పిలిచింది మేము, అవసరమా?
ఇప్పుడు వస్తే ఏమైంది చెప్పురా?
ఇప్పుడు
ఏమైంది చెప్పురా.
ఊకే.
నేనేమంటున్నానా, అన్న మంచిగా కొడుతున్నానే అంటున్నా కదా, మళ్ళీ చికెన్ షాప్లు ఇంకా మంచిగా కొడతారు అట్లా అంటే
పోమంటే పోతాం రా.
అరే మా వాడైతే చికెన్ షాప్ వాడారా? వాడు చికెన్ షాప్ కాదు కదా,
కాదు, కానీ అన్న చికెన్ షాప్ అంత పర్ఫెక్ట్ కొట్టాడు కదా,
మంచిగానే కొడుతున్నా.
మంచిగానే కొడుతుంది మెత్తగా చిన్నగా మీకు.
ఇంతకన్నా నీటి కొడతాడారా నీకు?
అంత మంచి ఎవరు కొడతారా మీకు? చేప ఏదో ఇట్లా కొట్టి రపరప కొట్టిస్తాడు. మనమే
అంత మంచిగా కొడతాడు. ఇవన్నీ మెల్ల మెల్ల చేసి మంచిగా కొడతాడు.
ఎంత మీద కొట్టినా మంచిగా కొడుతున్నారా.
వాడు మంట పెట్టి అర్ధ గంటకి ఎత్తుకుంది.
అది దానికి.
ఆడ మంట పెట్టి ఇగో అర్ధ గంటకి ఎక్కువైందన్నా. ఆడ మంట పెట్టినాము, ఈడనేమో ఈడ. మీరేమో తీర్మానం చేస్తున్నారు, ఆడనేమో మంట ఆర్పే.
మళ్ళీ కట్టెలు పెట్టి మంట పెట్టి పోరా.
పెట్టు పోరు, నేను పెట్టా, నాకు ఆ మంట కాడుకోవాలంటే కోళ్ళు.
మంట. ఆ కట్టెలు పెట్టి ఊదితే మళ్ళీ అన్ని పెరుగుతాయి ఇట్లా ఉప్పున.
పెట్టాను నేను పెట్టాను, నాకు తెలియదు. మీరు
మామూలు బిర్యానీ చేస్తున్నారు, మొత్తం బిర్యానీ చేసుకోవాలి. ఇందాక ఈ ముద్ద కడగడం.
అరే వాళ్ళు నాకు డౌట్ వస్తుందిరా, వాళ్ళు పైసలు వేసిండ్రా లేరా అని.
అరే ఇంక ఉండలేరా, వాళ్ళు లేకపోయినా ఉంటే ఆ పని అంతే ఓడేస్తుంది మళ్ళా. ఇప్పటికే మనకు ఏదో గీ పని గా పొయ్యిరాలు దేనికైనా మనం వస్తున్నాం కింద మీద వాడి.
ఎప్పుడు పోయినసారి లెక్కనే వేసిర్రా, ఇప్పుడు కూడా పోయినసారి లెక్కనే వేసిర్రా.
ఏం కాదు లేరా, ఉండకోకుండా గప్పు.
తెచ్చినారా అన్ని?
తెచ్చినాం.
మంట పెట్టుకోరు అన్ని దబ్బు దబ్బా.
ఏ లేవరా, ఫోన్ చూసినాం రా మా దగ్గర ఇట్లా.
ఒకటి మేము పోయి మొద్దు కోసం మీరు మంట పెట్టి ఏంటి చికెన్ అందరు వేసి ఒక దాంట్లో ప్లేట్లు వేసి కూరగాయలు పోయిరి మొత్తం బాండ బాండి నూనె బాండి పెట్టి నూనె పోయిరి. నేను వస్తే జల్దీ పోయి చిట్టిదా జల్దీ.
ముక్కలైతే కొట్టినా ఇప్పుడు కడుక్కోదాం పాట కడుక్కోయి. దార్రా నీళ్ళు పో దార్రా బిందం పూరి దబా దబా.
నీలా కింద కాదు, గిలాసులు తెచ్చిన ఎందుకు మళ్ళీ?
గిలాస పోయి పోయి నీళ్ళు పట్టుకోవాలి, నీళ్ళు పట్టుకోవాలి. ఏది ఆగండి. పోయి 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 పోయి. ఎట్లా తీసు? ఇంటికి రా.
ఓయ్ మా తాత అయితే మా తాత తింటారా?
ఆడ సాపు ఉంది, సాపేయరా కానీ మా తాత గుర్తు ఇట్లా ఉంది.
గుడ్డ ఊలిపోతే అది మంచిగా ఉంది, పండుకొని రా బాయ్.
మా పండుకొనికనే రా తెచ్చింది.
పండుకొని ఇక్కడ కూర్చొని ఇక్కడ. సరే వాటర్ ఎట్లయితే దాని మా తాత
భయ్ ఇక్కడ రారా ఇయ్యాలి.
రానా? వండిందా మంచిగా?
మంట పెట్టుర్రా, మంచిగా మంట పెట్టుర్రు కింద.
అరే అవి తీసుకోరా,
ఇప్పుడు పెట్టండి రా.
అది మత్త ప్లేట్ తీసుకో.
ఆల్రెడీ ఉండేగా రా. ఓయ్ నాన్న, బిన్న మీద ఒకటి
సలుకో.
ఒకటే మళ్ళీ దాని మీద మళ్ళీ పెట్టవద్దు. పట్టుకో దాన్ని.
నూనె ప్యాకెట్ ఏదిరా ఇక్కడే?
నూనె ప్యాకెట్ ఆనే.
అట్లా పోయాకరా, నువ్వు వేలు కోసుకుంటావు.
ఇట్లే పోయి పోసినావురా?
ముందు పొట్టుది కొత్తిమీర వేసి కొత్తిమీర అన్ని వేసి గిల్లురి మంచి నీకు
ముందు కొట్టది. కొత్తిమీర అన్ని వేసి ప్లేట్లు లేరు, ఇంకొక ప్లేట్ తెచ్చుకోపోరా, ఒక ప్లేట్ ఏం సరిపోతుంది?
సరిపోతుంది. ఒక ప్లేట్.
మళ్ళీ ఉల్లిగడ్డలు అన్ని సరిపోతారా? ఎందుకని
నూనె పోసుకో.
అట్లే కదా. దానికి
పట్టుకో.
అట్లా ఇంటి పడతారుగా. ఒకరికొకరు మాట్లాడచ్చు.
కోసే గిల్లారా నిమ్మకాయ చేసిర్రా?
ఉల్లిపాయలు తెచ్చిర్రు. మళ్ళా కట్టెలో మనకు అందుకే. పొడుగా
చేతులు
పొడుగా పోయింది అందరూ.
ఆశ కూడా తీరడా మళ్ళా.
కానీ బాగా
మరి వాడు పోతేనే కదా, వాడు బాగానే
తిన్నాడా? ఇప్పుడు కోసం తిన్నాడు.
అమ్మా. ప్రాక్టీస్ అయినా.
ఏ చిన్న పోతే పొడుగా పోయింది. చిన్న పోతే బాగుండేది. ఉరుకుతాయేమో కానీ పెద్ద వస్తే జర. నిమ్మకాయ ఇప్పుడే కాదు.
పెద్ద పోతే గిన్నెలో లేదు, పెద్దగా.
నూనె పోసినారా చందు?
పోసినారా?
ఉల్లిగడ్డ ఎయ్.
దబ్బుని ఉల్లిగడ్డ దబ్బునీరా, నూనె చాలా అవుతుంది.
ఏం బిర్యానీ చిక్కు చిక్కు పడతా ఉంటుంది. ఏం కదా, మంచిగా బాగా మసాలా మంచిగా.
ఏ చెంచారా చెంచా.
నూనె మస్తు వచ్చింది.
సరే.
అది రా.
ఏ అంతగానో నూనె ఎవరు?
ఏ ఆవురే, నూనె మీద వేసారు.
కొత్తిమీర ఏకురి.
నూనె నూనె అవుతారా?
అల్లం వెల్లిపాయ పేస్ట్ పోరా.
నూనె నూనె అవుతుంది.
అల్లం వెల్లిపాయ తెచ్చిరా?
అరే ముందు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి.
ఓ అప్పుడే లేదు అది అది కాదు.
జర్, జర్, జర్.
ఇప్పుడు
ఇప్పుడు కూడా వేయచ్చు, ఏం కాదు.
కాదు, అది పచ్చి వాసన కొడుతుంది కావాలి అది.
ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏం లేదు.
అల్లం వెల్లిగడ్డ వేసిన.
వేసినాం, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాం.
ఏం డబ్బుని ఇంకొంచెం నీట్గా కలుపుకోవాలి.
నీటు కలుపుకో.
ఫస్ట్ ఫస్ట్ తీసుకురా. ఫస్ట్.
ఇప్పుడైతే పసుపు వేస్తున్నాం.
అట్లే మొత్తం కలుపుకోవాలి. ఇంకొంచెం.
చికెన్ అయితే వేస్తున్నాం.
ఆయన లాగా మళ్ళా కింద ఆ సారి అయితే వాన పడ్డది, మొత్తం అవిడ అవిడైంది.
పర్ఫెక్ట్. అయితే నీకు మంచి అవుతుంది. ఆ సార్ కూడా ఫోన్ కెర్రారు, ఫోన్ ఎందుకు ఇట్లా తిట్టి నువ్వు? ఇలా ఫోన్ చిన్నపిల్లలకు ఫోన్ ఇవ్వకంటే ఫోన్ ఇస్తావు ఊకే.
ఆవురా కొంచెం పైన ఇప్పుడు నూనె ముక్క కట్టుకుంటుంది మంచిగా ఉడకని.
ఎందుకంటే
మంచిగా అవుతుంది నూనె వాసుకుంటే ముక్క.
అయినా ఒక ప్లేట్ లాగా పైన మేనేజ్ బాగుంటుంది.
మర్చిపోయినా. కారం అయితే వేస్తున్నాం.
చాలు చాలు చాలు. చాలు చాలు.
మళ్ళా ఉప్పు సరిపోతుంది.
ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాం. ఆరు చింతది గంటది.
చాలు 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 చాలు. ఏ, చూసి ఏం కాదు ఇప్పుడు. తింటుంటే వేస్తున్నాం, సరిపోకుంటే మళ్ళీ ఎక్కువైనా ఇంకో కష్టం కష్టం.
ఎక్కువ అయిందంటే ఇంకా భూమి పాలే మొత్తం. చేసి లాభం లేదు, ఎంత కష్టపడి మనం.
నిమ్మకాయలు ఏమైనా ఇచ్చిరారా?
నిమ్మకాయ ఇచ్చినా కొత్తిమీర ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
ఇగో దసరాకి దావత్ ఇల్లు చేసుకున్నట్టే వేస్ట్. కష్టపడి ఒక్కడొక్కడం 200-200 వేసుకుంటే ఉప్పు ఎక్కువ వేయొద్దంట. మసాలా వేసేద్దాం.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దురా, ఇప్పుడు వద్దురా, లాస్ట్ మూమెంట్లో ఉడికే ముందు
వేయొద్దన్నా, మళ్ళీ ఉప్పు అయితే మనం వేసుకోవచ్చు అని అంటున్నా.
ఇప్పుడే ఇద్దామా, ఏం కాదు.
ఫోన్ అయితే తర్వాత కానీ నిమ్మకాయలు ఇట్లా ఇట్లా రుద్దురు, దాన్ని మెత్త చేయరు, ఇట్లా మెత్త చేసి కొయ్యి.
ఇప్పుడైతే మసాలా అయితే వేసుకో.
ఉప్పాకు వేసుకుంటే అప్పుడే చేస్తుంది కానీ. ఇంకా చూడు, దీనికైతే ముందుంటారు 10 మంది అని.
ఒక్కరు వేయాలి కొత్తిమీర 10 మంది.
కానీ మళ్ళీ ఏంటి, నీళ్ళు తీసుకురా.
అదే నిమ్మకాయలు ఇది.
తినేటప్పుడు ఇప్పుడేం వేయకు.
వండుకుందాం, టేస్ట్ మంచిగా వస్తుంది చికెన్.
అదే వీడు ఆ రెండు పక్కన ఉడికింది, ఇప్పుడైతే దింపుతున్నాం.
మెల్ల మెల్ల.
అన్నా, ఇప్పుడే చెప్తున్నా, అందరి కూరలు సమానమే. ముందే చెప్తున్నా, ఎక్కువ తక్కువ మాత్రం ఓన్ చేయకు.
అన్నా, మీరు ఎక్కువ వేసుకుంటారు అన్నా, మీ గురించి తెలుసు నాకు. అందరు సమానం రావాలి. మీరేమో గింత వేసుకుంటారు, మాకేమో గింత వేస్తారు. సరేనా, అందరికి సమానం రావాలి. మీరు ఏం చేస్తారు? అందరు నువ్వే చూడుర్యా.
సరే. అందరు సమానం కావాలి.
సరే పట్రా, అందరికి ఒకటేలా చేస్తా అని.
చింపాలా వద్దా? ఇప్పుడు.
బాగుంటుంది రా బొంగు.
ఆ బొంగుతో చేస్తుంది, ఇంత పచ్చడి బొంగుతో చేసింది.
అరే, అందరు కూరలు అయితే ఉప్పు సరిపోయింది ఇక. సమానం అదో కూర అయితే అందరు సమానం వేసినాం. మంచిగా తినుర్రి, తృప్తి తృప్తి తిని.
తృప్తిగా తిని తృప్తిగా పోదాం.
అరే, అల్లిడా పోయి తీసుకురా పోరా. అరే.
ఏయ్, తిను. ఓ, బిందె, బిందె తీసుకో,
ఓ, నిమ్మకాయ కొంచెం ఉప్పుకేదే.
బిందె, బిందెనే లేపాలా?
తృప్తిగా పోదాం.
ఏడ పెట్టాలి తృప్తిగా? తృప్తిగా.
తయ్య ఇది, తయ్య పోదాం.
ఏడ పెడదాం? ఓయ్, నాకు బర్రె అయితే ఏడ పెట్టాలి చెప్పుర్రా.
ఏ, వాడు పెట్టాడు అయితే. దేంట్లో పెట్టుకో.
బాగానే పెట్టు. ఓయ్, దాన్ని ఏడ పెట్టు?
వీటితో మాట్లాడి పెద్ద.
నిమ్మకాయలు కోసినాం, నిమ్మకాయలు తీసుకోరు అందరు, నిమ్మకాయలు తీసుకోరు. మంచిగా పుల్ల పుల్ల ఉంటది మంచిగా.
నాకు ముందులే.
వేసుకోరా నిమ్మకాయ.
ఏ నిమ్మకాయ వేసుకోరు, ఎవరు వేసుకో, వేసుకుంటారు అంటే.
వేసుకోండి రే నిమ్మకాయ.
ఎవరు కాస్తే వాళ్ళు వేసుకోరు, మళ్ళా తర్వాతకి లేదు అనుకుని. నాకు రాలేదు, నాకు రాలేదు అనుకుని.
మంచిగా తినుర్రి.
తీసుకోరా, సాత్విక్, మళ్ళా.
తీసుకో మళ్ళా.
వద్దురా నాకు.
ఎందుకు? మరి తర్వాత
ఉప్పు అయిందా నాని?
టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది.
సూపర్ ఉంది టేస్ట్ మాత్రం.
ఇదిగోండి.
మంచిగా
మాస్టర్, తెలుగు మాస్టర్ ఎప్పుడైనా ఎవరైనా చేయాలంటే నువ్వే పంపుడు.
కుట్టనీకి నేను వాళ్ళ కూరగాయనికి వాడతాడు.
నా పెళ్ళిలో పిల్లలు ఇస్తాం మరి.
మంచిగా కారం మంచిగా తింటే. Taste very taste.
Super ఉంది.
తిను.
పర్ర పర్ర నవ్వాలి బొంగులకు.
నీ అభిప్రాయం?
ఎట్లుందిరా చింటూ కూర?
చిన్నగా ఇంకోసారి ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. హోటల్ ఉన్నాయి.
ఎందుకంటే మన దావత్
ఇంకో దావత్ లేదు మన.
మీ తమ్ముని పుట్టినరోజు ఉంది.
నువ్వు పుట్టి పందలు కట్టుకో. నువ్వు వస్తాం దావత్ చేయడానికి.
అప్పుడు నేనే తిరిగి వస్తా, అంతే అయిపోయినాక.
రెంటాల మాస్టర్,
చేతి నీకు మనం. ఇదే కాదు.
మా దావత్ నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ ముందరికి ఇలాంటి కొత్త కొత్త వీడియోలు అయితే ఇంట్రెస్టింగ్గా వస్తాము. కాబట్టి అందరినీ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మంచిగా వస్తాయి. Thank you.
ఇంకా మంచిగా చేసిండ్రా.
బెల్లు మాత్రం కొట్టకుండా మర్చిపోండి, కొట్టేది బెల్లు.